హాయ్, హలో, అస్సలం అయికం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవాళ నేను మంచి కాకరకాయ రెసిపీ చేస్తున్నాను. కాకరకాయ ఎగ్. ఈ రెసిపీ అనేది లేడీస్ వీక్లీ వన్స్ అయినా తీసుకోవాలి. పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. అసలైతే ఫస్ట్ ఇలా కాకరకాయని కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. దాని తర్వాత మంచిగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగే కడగడం వల్ల కాకరకాయలో అనేది చేదు అస్సలు ఉండదు. పిల్లలు కూడా కాకరకాయని ఇష్టంగా తింటారు. ఇలా నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను ఈ కాకరకాయ అనేది. ఇప్పుడు దీంట్లో ప్యాన్ తీసుకొని వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత ఒక ఐదు ఆరు మెంతులు వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా దీంట్లో గ్రేవీ అనేది మంచి హెల్దీ అయిన గ్రేవీ చేస్తున్నాను. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక ఆరు ఏడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఎక్కువ రెసిపీ అయితే ఆరు ఏడు వేసుకోండి, లేకపోతే నాలుగు ఐదు నువ్వులు వేసుకోండి. నాలుగైదు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిది, లేడీస్కి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి. ఇలా వీక్లీ వన్ టైం ఇలా నువ్వులతో చేసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నువ్వులు చాలా బలం మన లేడీస్కి. అయితే ఇలా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టూ ఆనియన్స్ని కట్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా తీసుకుందాము. ఇప్పుడు మసాలా కోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న నువ్వులు, మెంతులు, జీలకర్రని వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పౌడర్ని వేసుకోవాలి. దీంట్లో రెడ్ చిల్లీ, మీకు కారం సరిపడా కారం వేసుకోండి, రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇలా దీంట్లో నేను ఫ్రై చేసుకున్న ఆనియన్ని కూడా వేస్తున్నాను. దీన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇలా కాకరకాయల్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. కాకరకాయలు అనేది ఎంత మంచిగా కుక్ అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసి కుక్ చేసుకోండి. దీంతోపాటు కాకరకాయ కుక్ అవుతుంది, దాంతోపాటు కాకరకాయలో కాకరకాయ మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయల్ని ఇలా దీంట్లో ఉన్న ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కుక్ అయ్యాయి కాకరకాయలు. ఇప్పుడు దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఈ ఈ మొత్తం మసాలా పట్టేటట్టు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా కలుపుకుంటూ కుక్ చేస్తే కాకరకాయలు అనేది కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అయితే ఇలా కాకరకాయ ఈ మసాలా వేసిన తర్వాత కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ అనేది మంచిగా వాటర్ మొత్తం పోయింది కాకరకాయల్లో, మంచిగా ఫ్రై అయిపోయాయి కాకరకాయలు అనేవి. ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కాకరకాయలో కలర్ చేంజ్ అవుతుంది, వాటర్ వాటర్ మొత్తం పోతుంది, ఆయిల్లో మంచిగా ఇలా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసుకొని దీంట్లో మొత్తం ఉప్పు, కారం, సారీ దీంట్లో మనం అన్నీ వేసుకున్నాం, రెడ్ చిల్లీ మొత్తం వేసుకున్నాం కాబట్టి ఇలా మసాలా వేసుకొని ఒకసారి మసాలా అనేది మొత్తం మంచిగా కలిపి సాల్ట్ వేసుకొని మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కాకరకాయలకి మసాలా అనేది మంచిగా పడుతుంది. దాంతోపాటు ఈ మసాలా కూడా మంచిగా కుక్ అవుతుంది. ఉప్పు కారం మొత్తం కాకరకాయలకు పడుతుంది. ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే కాకరకాయలో ఉప్పు వేసి కడుగుతాం కాబట్టి. ఇలా దీంట్లో కొంచెం చింతపండుని జ్యూస్ తీసి చింతపండు జ్యూస్ వేసుకోవాలి. పులుపు కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, వద్దు అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా చింతపండు జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కగా కావాలంటే ఇలా ఉంచుకోండి, వద్దు అనుకుంటే కొంచెం పల్చగా చేసుకోండి, ఎందుకంటే దీంట్లో కొంచెం వాటర్ వేయాలి. తర్వాత కుక్ అయిన తర్వాత ఇది చిక్కబడుతుంది. దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను. కన్సిస్టెన్సీని ఇలా చూసి సెట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసి పల్చగా చేయడం వల్ల మనకు కుక్ అయిన తర్వాత చిక్కబడుతుంది. ఇప్పుడు దీంట్లో బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఇలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఫస్ట్ కాకరకాయలు అనేది చేదు లేకుండా ఉంటాయి, టేస్టీ అయిన కర్రీ అండి. ఇలా మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మొత్తం ఎగ్స్ వేసుకున్న తర్వాత స్టవ్ అనేది హైలో పెట్టి కుక్ చేసుకోండి. ఇక్కడ హైలో ఎంతసేపు పెట్టాలి అని అంటే మీకు ఇలా పొంగు వచ్చేంత వరకు హైలో పెట్టి దాని తర్వాత లోలో పెట్టేసి మూత పెట్టేయండి. మంచిగా కాకరకాయలు మెత్తగా ఉడికేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ వచ్చింది. నేను ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేశాను. ఇప్పుడు చూడండి, కాకరకాయలు చాలా మంచిగా కుక్ అయ్యాయి. ఈ ఎగ్స్లో మసాలా పట్ ఎగ్స్ కూడా మసాలాలో మంచిగా కుక్ అయ్యాయి. ఈ కాకరకాయలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యాయి.
ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో అనేది చాలా హెల్తీ అయిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసి ఈవినింగ్ తినొచ్చు, నైట్ చేసుకొని మార్నింగ్ తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత మంచిగా ఉంది కర్రీ, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching. Thank you so much.